నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను ప్రియా శర్మ. తెలుగుదేశం పార్టీతో పొత్తు వద్దే వద్దని ఆంధ్రప్రదేశ్ బీజేపీతో మెజారిటీ సభ్యులు తెగేసి చెప్పినట్లు తెలుస్తోంది. కొద్ది మంది అయితే జనసేన విషయంలోనూ పెదాలు విరిచారట. పవన్ కళ్యాణ్ నిలకడలేని రాజకీయాలు చేస్తారని, ఆయనతో కలిసి అడుగులు వేస్తే మనం కూడా నష్టపోవాల్సి వస్తుందని కొందరు నేతలు కుండబద్దలు కొట్టినట్టు సమాచారం. ఆంధ్రప్రదేశ్ బీజేపీ కోర్ కమిటీ సమావేశంలో వచ్చే ఎన్నికల్లో పొత్తుల గురించి పార్టీ సభ్యుల అభిప్రాయాలను సేకరించింది. ఈ సందర్భంగానే పార్టీ నేతల్లో ఎక్కువ మంది టీడీపీతో పొత్తును వ్యతిరేకించినట్టు తెలుస్తోంది. మరికొందరు మాత్రం టీడీపీతో పొత్తు ఉంటేనే గట్టెక్కుతామని బయటపడినట్లు చెప్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ బీజేపీ కోర్ కమిటీ సమావేశం పార్టీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి నేతృత్వంలో జరిగింది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించారు. ప్రత్యేకించి వచ్చే ఎన్నికల్లో పొత్తులు ఎవరితో పెట్టుకోవాలి అన్న అంశంపై పార్టీ నేతల అభిప్రాయాలను సేకరించారు. బీజేపీకి మిత్రపక్షంగా ఉన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బీజేపీతో ప్రమేయం లేకుండా టీడీపీతో ఏకపక్షంగా పొత్తు ఖరారు చేసుకున్న సంగతి తెలిసిందే. టీడీపీ జనసేన కలిసే ఎన్నికల బరిలో దిగుతాయని ప్రకటించిన పవన్ కళ్యాణ్ తమ కూటమికి కేంద్రంలోని బీజేపీ కూడా సహకరిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. మిత్రపక్షమైన బీజేపీ నాయకత్వాన్ని సంప్రదించకుండా పవన్ కళ్యాణ్ టీడీపీతో చట్టాపట్టాలేసుకున్నారు. ఈ నేపథ్యంలోనే పొత్తులపై పార్టీ సభ్యుల అభిప్రాయాలు ఎలా ఉన్నాయన్నది నాయకత్వం ఆరా తీసింది. సమావేశంలో పాల్గొన్న నేతల్లో మెజారిటీ నేతలు తెలుగుదేశం పార్టీతో మరోసారి పొత్తు వద్దని కుండబద్దలు కొట్టి మరీ చెప్పినట్లు ప్రచారం జరుగుతోంది. గతంలో టీడీపీతో చాలాసార్లు పొత్తులు పెట్టుకున్నామని, పొత్తు వల్ల టీడీపీయే లాభపడింది తప్ప బీజేపీ లాభపడలేదని వారు అభిప్రాయపడ్డట్లు తెలుస్తోంది. టీడీపీని నమ్మి పొత్తు పెట్టుకోవడం వల్ల రెండుసార్లు టీడీపీ అధికారంలోకి వచ్చిందని, అయినా టీడీపీ నాయకత్వం బీజేపీని అవసరానికి వాడుకుని ఆ తర్వాత దూరమైందని వారు వివరించినట్లు సమాచారం. చంద్రబాబును అస్సలు నమ్మలేమని, అటువంటి నాయకుని పార్టీతో పొత్తులు పెట్టుకోవడం అంటే చేసిన తప్పును పదే పదే చేయడం అవుతుందని వారు వ్యాఖ్యానించారని అంటున్నారు.
పవన్ కళ్యాణ్తో పొత్తు ఉంటే బాగుంటుందని మెజారిటీ బీజేపీ నేతలు భావిస్తున్నట్లు చెబుతున్నారు. అయితే కొందరు సీనియర్లు మాత్రం పవన్ కళ్యాణ్ పూటకో మాట మాట్లాడుతూ నిలకల్లేని రాజకీయాలు చేస్తున్నారని, అటువంటి నాయకుడిని నమ్ముకొని రాజకీయాలు చేయడం మంచిది కాదని అభిప్రాయపడ్డట్లు చెబుతున్నారు. టీడీపీతో పొత్తు వద్దని బీజేపీ అగ్రనేతలు కూడా చాలాసార్లు తమ మిత్రపక్షమైన జనసేనకు క్లారిటీ ఇచ్చారని బీజేపీ వర్గాలు అంటున్నాయి. అయితే పవన్ కళ్యాణ్ మాత్రం టీడీపీని కూడా కలుపుకుపోవాలని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో బీజేపీతో పొత్తు కావాలని టీడీపీ నేతలు మాట్లాడాలి కదా అని ఏపీ బీజేపీ నేత సత్యకుమార్ ప్రశ్నించినట్లు సమాచారం. ఎంతసేపు పవన్ ఒక్కరే టీడీపీ, బీజేపీ, జనసేనల పొత్తు గురించి అడుగుతున్నారు కానీ టీడీపీ నేతలెవరూ బీజేపీతో పొత్తు పెట్టుకుంటామని అనడం లేదన్నది సత్యకుమార్ వాదన. ఈ మధ్యనే టీడీపీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం పాదయాత్ర ముగింపు సందర్భంగా ఉత్తరాంధ్రలో ఏర్పాటు చేసిన సభకు పవన్ కళ్యాణ్ కూడా హాజరైన సంగతి తెలిసిందే. ఆ బహిరంగ సభా వేదిక నుంచి లోకేష్ చేత కానీ ఇతర టీడీపీ నేతల చేతగాని బీజేపీతో పొత్తు పెట్టుకుంటామని పవన్ కళ్యాణ్ అనిపించి ఉంటే బాగుండేదని సత్యకుమార్ అంటున్నారు. పార్టీ చీఫ్ పురంధేశ్వరి టీడీపీతో పొత్తు ఉంటే బాగుంటుందని భావిస్తున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అలాగే మరికొందరు కూడా తెలుగుదేశంతో పొత్తు ఉంటేనే గట్టెక్కుతామని స్పష్టం చేసినట్లంటున్నారు. బీజేపీ సభ్యుల అభిప్రాయాల సేకరణ పూర్తయిన తర్వాత Janasena political advisory committee chairman Nadendla Manohar A P B J P chief Daggubati పురంధేశ్వరితో భేటీ అయ్యారు. ఈ ఇద్దరు నేతల మధ్య ఏమేం అంశాలు చర్చకొచ్చాయో తెలీదు. నాదెండ్ల మర్యాదపూర్వకంగా కలవడానికొచ్చారు తప్ప రాజకీయ ప్రాధాన్యత ఏమీ లేదని పురంధేశ్వరి అంటున్నారు. బీజేపీతో పొత్తులు పెట్టుకోవాలనుకునే పార్టీలు ఏవైనా సరే తమ అధిష్టానంతో మాట్లాడుకోవాలని ఏపీ బీజేపీ నేతలు అంటున్నారు. కోర్ కమిటీ సమావేశంలో సభ్యుల అభిప్రాయాలను పార్టీ అధినాయకత్వానికి పంపిస్తామని పురంధేశ్వరి ప్రకటించారు. ఏపీలో పొత్తుల విషయంలో నిర్ణయం తీసుకోవాల్సింది కేంద్ర నాయకత్వమే అని పురంధేశ్వరితో పాటు ఇతర బీజేపీ నేతలంటున్నారు. ఒకవేళ టీడీపీతో పొత్తు వద్దని జాతీయ నాయకత్వం ఖరాఖండిగా తేల్చి చెబితే మాత్రం బీజేపీ జనసేనల మధ్య ఉన్న అనుబంధం ఉంటుందా తెగుతుందా అన్నది తేలాల్సి ఉంటుంది. ఎందుకంటే టీడీపీతో పొత్తు వద్దని బీజేపీ తుది నిర్ణయం తీసుకుంటే పవన్ కళ్యాణ్ ఏం చేస్తారన్నది చూడాలి. ఆయన ఖచ్చితంగా టీడీపీతోనే పొత్తు పెట్టుకోవాలని భావించే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయంటున్నారు రాజకీయ పండితులు. అదే జరిగితే ఏపీలో బీజేపీ దారి ఏంటనేది చూడాలి.
కేంద్రంలో తాము బలంగా ఉన్నామని, చాలా రాష్ట్రాల్లో అధికారంలో కూడా ఉన్నామని, కానీ ఏపీలో మాత్రం బలహీనంగా ఉన్నామని కమలనాథులు అంగీకరిస్తున్నారు. టీడీపీని వద్దనుకుంటే బీజేపీ ఒంటరి పోరాటానికి రెడీ కావాల్సి వస్తుంది. అయితే బీజేపీ తమతో పొత్తు ఒప్పుకుంటే వారికి అరడజను వరకు లోక్సభ స్థానాలు ఇవ్వడానికి కూడా చంద్రబాబు సిద్ధంగా ఉన్నారని టీడీపీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. తమిళనాడు తరహాలో అసెంబ్లీ ఎన్నికల్లో జాతీయ పార్టీ అయిన బీజేపీకి నామమాత్రపు స్థానాలు కేటాయించి లోక్సభ ఎన్నికల్లో ఎక్కువ స్థానాలు కేటాయించే సంప్రదాయాన్ని ఏపీలో మొదలు పెట్టడానికి చంద్రబాబు రెడీగానే ఉన్నారని అంటున్నారు. మరి బీజేపీ నాయకత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందన్నది వేచి చూడాలి.
ఇవి ఇవాల్టి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.